అర్చకులు పురోహిత స్వాములకు పంచాంగంలో అందజేత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడుపుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో సూళ్లూరుపేటలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారామాలయంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య నేతృత్వంలో చుట్టుపక్కల మండలాలలోని 50 మంది అర్చకులు పురోహిత స్వాములకు శ్రీ మద్వెంకటరామమూర్తి స్వామి వారి దేవస్థాన ప్రధాన అర్చకులు వినుకొండ అనంతకుమార్ దీక్షితులు స్వాతి దంపతుల ఆర్థిక సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య వ్యవస్థాపకులు ఆలయ ధర్మకర్తలు కారంచేటి మల్లికార్జున శర్మ సంస్థ ప్రతినిధి పారా హేమంత్ కుమార్ శర్మల చేతుల మీదుగా పంచాంగములు అందజేశారు. ఈ సందర్భంగా సేవా సమైక్య వ్యవస్థాపకులు కారంచేటి మల్లికార్జున శర్మ మాట్లాడుతూ నిత్య దైనందిన జీవితంలో హైందవ సంస్కృతి సాంప్రదాయాలకు ఉపయుక్తంగా ఉండే పంచాంగములను అందజేయడం చాలా సంతోషకరమని ఈ సందర్భంగా దాత అనంతకుమార్ దీక్షితులు దంపతులకు శుభాశీస్సులను తెలియజేశారు. పారా హేమంత్ కుమార్ శర్మ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం సుమారుగా 300 మందికి పైగా అర్చక పురోహిత స్వాములకు పంచాంగములు అందజేసినట్లు ఈ సందర్భంగా దాతలకు హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేశారు. కార్యక్రమంలో సేవా సమైక్య మహిళా అధ్యక్షురాలు పారా శోభన సురేంద్ర, కాశీభట్ల సీతారామయ్య, పట్రంగం అనంత పద్మనాభ శర్మ, గన్నవరం శ్రీనివాసులు, సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు తదితరులు పాల్గొన్నారు.
పంచాంగ వితరణ కోసంగా వాళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ హృదయపూర్వక నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి జిల్లా సూళ్ళూరుపేటలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ సీతారాముల దేవస్థానంలో ఈ చుట్టుపక్కల మండలాలకు సంబంధించినటువంటి 50 మంది అర్చకులు పురోహితులకు శ్రీమాన్ వినుకొండ అనంతకుమార్ దీక్షితులు గారు వారి శ్రీమతి స్వాతి దంపతుల సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య సూళ్ళూరుపేట వారు కారంచేటి మల్లికార్జున శర్మ గారి నేతృత్వంలో ఈ 50 మందికి పంచాంగ వితరణ శ్రీ విశ్వావసునామ సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానముల రేలంగి తంగిరాల వారి గంటల పంచాంగమును మరియు శ్రీశైల ఆస్థాన సిద్ధాంతి అయినటువంటి బుట్టేవారి గంటల పంచాంగాన్ని ఈ రెండు పంచాంగాలను వితరణగా అందిస్తున్నటువంటి దాతలైనటువంటి అనంతకుమార్ దీక్షితులకు హృదయపూర్వక శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి కారంచేటి మల్లికార్జున శర్మ గారికి మరియు వారి మిత్ర బృందానికి హృదయపూర్వక నమస్సులను శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ అందజేస్తుంది. నిత్య దైనందిన జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు, మానవుని జన్మ నుంచి మరణం వరకు, జననం నుండి మరణం వరకు ప్రతి మంచి విషయాన్ని తెలుసుకునేటటువంటి పంచాంగాలను వితరణ ఇస్తున్నటువంటి దాతలు మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, వారి ద్వారా పంచాంగాలను అందుకున్నటువంటి అర్చక పురోహిత స్వాములు దానిని సత్కార్యంగా భావించి అందులో ఉండేటటువంటి మంచి ముహూర్తాలను, మంచి విశేషాలను అందరికీ తెలియజేసి సమాజ హితానికి, శ్రేయస్సుకు మన వంతు మనం సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
సాయి ఓకే కదా?
పెద్దల వారి ద్వారా మీకు ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.